కోర్టుల వ్యాపార వాణిజ్య సంఘాలకు అట్లాగే వ్యాపారులందరికీ కూడా కమ్యూనిస్టు పార్టీ విజ్ఞప్తి చేస్తున్నది. రేపు బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు చేయాలని చెప్పని మరి మా పార్టీలు అట్లాగే కాంగ్రెస్ పార్టీ అన్ని పార్టీలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి. ఈ యొక్క స్టేట్ గవర్నమెంటు అసెంబ్లీలో నలభై రెండు శాతం తీర్మానం కూడా చేసింది. అట్లాగే జియో నెంబర్ నైన్ ద్వారా కూడా అప్పీల్ చేసింది. అట్లాగే గవర్నర్కు ఈ యొక్క జీవోను గవర్నర్కి ఇవ్వడం జరిగింది. అట్లాగే రాష్ట్రపతికి కూడా పంపడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే జీవోను అమలు చేయకుండా తొక్కిపట్టే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి బీసీల మనోభావాన్ని గుర్తెరిగి తరతరాలుగా అన్యాయానికి గురైనటువంటి బీసీలకు ఇకనైనా ప్రభుత్వాలు మేలుకొని నలభై రెండు శాతం రిజర్వేషను తక్కువైనా మరి అమలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పని తెలియజేస్తూ అమలు చేయాలని చెప్పని రేపు రాష్ట్ర వ్యాప్త బంధుకు ఇచ్చినటువంటి పార్టీలు ఆ పార్టీలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వ్యాపార వాణిజ్య వర్గాలు కోట్ల పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి బంధులో బంధులో పాల్గొని సహకరించవలసిందిగా కోరుతున్నాను.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బీసీ కులగణ సర్వే చేసి గణాంకాల ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించవచ్చునని తీర్మానం చేసి అసెంబ్లీలో పాస్ చేసి గవర్నర్కు పంపించడం జరిగింది. అసెంబ్లీలో అన్ని పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా దీన్ని అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి ఇష్టం లేక దీన్ని అమలు చేయలేక దీన్ని నిలుపుదల చేస్తూ ఉన్నారు. కొన్ని జాగ రెడ్డి జాగృతి సంఘాలనే వ్యక్తి బట్టు మహేందర్ రెడ్డి మరి దీని మీద హైకోర్టులో పిటిషన్ వేసి దీన్ని నిలుపుదల చేసిండు. ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో నోటి కటక నోటి కటకొచ్చిన బుక్కను లాక్కున్నట్ట విధంగా మరి ఈ కొన్ని అగ్రకులాలు చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా ఇది జరుగుతూ ఉంది. దీనికి ప్రధాన బాధ్యత కేంద్రంలో ఉన్నటువంటి మరి పార్లమెంటు బీస్ పాస్ చేయకపోవడం కేంద్ర ప్రభుత్వందే దీని బాధ్యత వహించాలా. ఇక్కడ దే కేంద్ర మంత్రిగా పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి ఇద్దరు పార్లమెంట్ సభ్యులు మరి బీసీలు అయి ఉండి కూడా బీసీ నినాదం ఎత్తుకోవడం లేదు, మాట్లాడడం లేదు. పేరుకు మాత్రం మేము మద్దతు ఇస్తున్నామని చెప్పి మరి కన్నీరు ముసలి కన్నీరు కారుస్తున్నారు. ఇతర పార్టీలలో కూడా మరి ఈరోజు ఆ విధంగానే ఉన్నది. కాబట్టి ఇప్పటికీ మేము చెప్తున్నాం, మీరు బీసీల మీ పార్టీలలో బీసీల సంఘాలు ఉన్నాయి, బీసీ ఐక్యతను చాటుకునే సత్తా ఉంది. నలభై రెండు రెండు శాతం రిజర్వేషన్ను కల్పించడానికి అన్ని హంగులాలు ఉన్నాయి. మరి ఓన్లీ కోర్టు ద్వారా దీన్ని నిలిపేయడం కాదు. ఇది సర్వే చేసిన ప్రకారం మరి సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం ఇది రిజర్వేషన్ కల్పించవచ్చునని చెప్పి మరి తీర్మానం చేసి ప్రజల అభిప్రాయం, ఇది తెలంగాణ రాష్ట్ర నాలుగు కోట్ల ప్రజల అభిప్రాయాన్ని దాన్ని మరి గౌరవించవలసిన బాధ్యత మరి ప్రభుత్వాల పైన ఉంది, పాలకుల పైన ఉంది, అన్ని రాజకీయ పార్టీల పైన కూడా ఉంది. ఇప్పుడు జేసీ రేపు ఇచ్చిన ఈ బంధు పిలుపును విజయవంతం చేయాలా. ఇప్పటికైనా ప్రభుత్వం రేపు బంధుతో మేము ఆగము, ఇది రిజర్వేషన్ అమలైనంత వరకు అన్ని కుల సంఘాలు నూట ముప్పై ఆరు కుల బీసీ కుల సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు చెలో ఢిల్లీ కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. గతంలో మరి చాలాసార్లు మీరు బీసీ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఇతర పార్టీలు విమర్శ చేసినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని అందరినీ మరి బీసీలను అందరినీ తోలుకొని ఢిల్లీకి వెళ్తామన్నాడు. ఢిల్లీకి వెళ్ళి అక్కడ పార్లమెంట్ దగ్గరికి వెళ్తాం, ముఖ్య ప్రధానమంత్రి కలుస్తామన్నాడు. మరి ఆ మాట ఎందుకు తప్పిండో రేవంత్ రెడ్డి గారు కూడా అడుగుతా ఉన్నాం. నీది కూడా తప్పిదనం ఉంటే వెంటనే బీసీలను అందరినీ కూడా మరి ఢిల్లీకి తోలుకపోయి అమలు చేసే విధంగా నీ ప్రయత్నాలు మీరు కూడా చేయాలని, మరి మీరు రేపటి మద్దతు రేపు కాంగ్రెస్ ప్రభుత్వం రేపు మద్దతులు ఇవ్వడం కాకుండా ఆ ఈ యొక్క సమస్యల పరిష్కార దిశగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము వామపక్షాల వైపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపటి బంద్ను వా పట్టణ వ్యాపార వాణిజ్య హోటళ్ళు, దుకాణాలు, సినిమా హాళ్ళు, పెట్రోల్ బంకులు అందరూ కూడా మరి విజయ బంధులు పాల్గొని విజయవంతం చేస్తూ మరియు బీసీల ఐక్యతను చాటుదామని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
తెలంగాణలో గల బీసీ కులాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేయించి దాన్ని చట్టబద్ధ చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నది. అయితే ఇక్కడ నలభై రెండు శాతం బీసీలు ఉన్నట్టయితే అన్ని రాజకీయ పార్టీలలో ఉన్న బీసీలకు అందరికీ కూడా రాజకీయ అవగాహన కలిగించి వాళ్ళను కూడా నాయకులుగా ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీలపై ఉన్నది. కాబట్టి ఇవాళ బీసీలకు రాజ్యాధికారం రావాలని చెప్పి కోరుతున్నాం. అట్లాగే ఎస్సీలు, ఎస్టీలు, మిగతా ఫార్వర్డ్ క్లాస్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా బీసీ ఉద్యమాన్ని కూడా పూర్తి సహకరించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇది రాజ్యాంగం కల్పించిన విధానం కాబట్టి రాజ్యాంగానికి కట్టుబడి ఇవాళ బీసీలకు నలభై రెండు శాతాన్ని ఈ తెలంగాణనే కాదు, ఇది దేశవ్యాప్తంగా సమస్యగా ఉన్నట్టయితే దేశవ్యాప్తంగా కూడా దాన్ని బీసీలకు రాజకీయ అధికారాన్ని కూడా కలిగించవలసిన అవసరం ఉన్నది. చిత్తశుద్ధి ఉన్న రాజకీయ పార్టీలు అన్నీ కూడా నలభై రెండు శాతాన్ని అమలు చేయవలసిన అవసరం ఉన్నది. రేపు జరగబోయే ఏదైతే తెలంగాణ బంద్ ఉన్నదో ఆ బంద్ని అన్ని పక్షాల వాళ్ళు కూడా దానికి సాంఘీభావం తెలిపి బంద్లో పాల్గొని విజయవంతం చేయాలి. ఇది ప్రారంభం మాత్రమే. బీసీలకు నలభై రెండు శాతము అమలు చేసే ఉద్యమము రేపు జరగబోయే బంద్తో ప్రారంభము. పూర్తిగా నలభై రెండు శాతం తెలంగాణలో అమలు అయ్యే వరకు కూడా మనమంతా కలిసికట్టుగా పోరాడదామని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే మనమందరం కూడా సాధించేంత వరకు, తెలంగాణ రావటమే కాదు, తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు కూడా పోరాడదాం పోరాడదాం.
రేపు పద్దెనిమిది తారీ పద్దెనిమిది తారీఖు నాడు బీసీ సంఘాల సంఘాల నలభై రెండు శాతం రిజర్వేషను కల్పించాలని అన్ని బీసీ సంఘాలు కోరటం జరుగుతున్నది. లేని పక్షంలో ఇదే బీసీ బీసీ సంఘ బీసీ సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతుంది. ఇది పెద్ద కులాలు ఏమంటారు, అగ్రకుల అగ్రకుల వర్ణాలు చేస్తున్న కుతంత్రం అని మనం అందరం భావించాలి.
ప్రారంభం.
బీసీ సంఘ నాయకులు కోరుట్ల మండల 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 ప్రతి మండలం ప్రతి నాయకులు, ప్రతి బీసీ సంఘ నాయకులు మేల్కొ మేల్కొనాలి మేల్కొనాలి మనకు జరుగుతున్న అన్యాయాలు అనేది మనం తెలుసుకోవాలి. రేపు పద్దెనిమిది తారీఖు నాడు పెద్ద ఎత్తున విజయవంతం మనం బంధుని విజయవంతం చేయాలని కోరుతున్నాము సిపిఎం పార్టీ తరఫున.
రేపు జరగబోయే సమ్మె విజయవంతం చేయాలని కోరుతున్నాం. ప్రతి దుఃఖ దుకాణం కూడా అన్ని అన్నీ చెప్పుకుంటా కూడా స్కూళ్ళు కానీ హోటళ్ళు కానీ ఏది కానీ అన్నీ చెప్పుకుంటా బంద్ పిలుపు వేసుకుని రేపు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అసలే ఇడిచిపెట్టలేదు. కానీ కాకపోతే బీసీ హక్కుల కోసం దేని కానీ కానీ ఈ నలభై శాతం రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా మనకు విజయవంతం సాధించ.